హాయ్, నమస్తే అండి. ఈరోజు jaundice అంటే కామర్లు, పచ్చ కామర్లు కావచ్చు, తెల్లవి కావచ్చు, నల్లవి కావచ్చు. ఈ కామర్లు ఏ విధంగా వస్తాయంటే నీటి కాలుష్యం వల్ల వచ్చే రోగమే ఈ కామర్ల రోగం. వాటి కోసం చూశారా, మన ప్రకృతిలో లభించే చక్కటి మూలిక నేల ఉసిరి. చెడిపోయిన లివర్ని మళ్ళీ నూతనంగా మార్చే ఒక గొప్ప శక్తివంతమైనది ఈ నేల ఉసిరి మూలిక. చూసారా, ఈ విధంగా చేయడం జరిగింది. ఇక వీటిలోకి మన వంటింట్లో దొరికే వస్తువులు రెండు వస్తువులు, ఒకటి ఎల్లిపాయలు, ఆ తర్వాత పెప్పర్, మిరియాలు, ఇంతే. ఇవన్నీ తీసుకొని ఈ విధంగా మొత్తం దంచి చూసారా, ఇలా తీసిన మిశ్రమాన్ని ఇలా శుభ్రంగా తీసి ఇంత మోతాదులో మజ్జిగ, అంత మజ్జిగ వేసి ఇలా కలిపి ఇలా తాపేది. తీసుకున్న తాగే, మొత్తం తాగే,
కడుచుకో కడుచుకుందా.
తాగే, వెరీ గుడ్. మొత్తం తాగేయాలా, నిదానంగా తాగు, తాగే.
కాస్త నీళ్ళు పట్టునా తాగి. ఈ విధంగా ఈ కామర్లు వచ్చిన బిడ్డలకు కానీ పెద్దలకు కానీ వయసుతో తారతమ్యం లేదు. ఈ విధంగా సేవించి ఉదయం పరిగడుపున ఒకసారి, రాత్రి భోజనం చేసిన తర్వాత ఒక్కసారి ఇలా సేవిస్తూ పథ్యం, పులుపు పథ్యం, ఉప్పు కానీ పులుపు కానీ కారం కానీ మూడు రోజులు ఈ విధంగా ఈ యొక్క నేల ఉసిరి ఆకు మిశ్రమాన్ని ఇవ్వడం జరిగితే ఇటువంటి jaundice కానీ మూడే రోజుల్లో ఆగిపోతుంది.
హాయ్, నమస్కారం అండి. నా పేరు నారాయణ స్వామి, మాది dharmavaram. మా అమ్మాయి పేరు యోగిత. ఈ అమ్మాయికి పచ్చ కామెర్లు వచ్చింటే మేము ఎక్కడ ఏ హాస్పిటల్కి పోయినా కానీ నయం కాలేదు. అంతేకాక మేము ఎన్నో డబ్బులు నష్టపోయాము ఆ పచ్చ కామెర్ల వల్ల. ఇప్పుడు ఈ పచ్చ కామెర్ల వాళ్ళకి మన రసూల్ సార్ దగ్గరికి వచ్చింటే ఆయన కేవలం మూడే మూడు రోజుల్లో ఆకుపసరుతో మా అమ్మాయిలో ఉన్న మా అమ్మాయికి ఉన్న జాండీస్ని పూర్తిగా నయం చేశాడు. ఆ గురువారికి ఎంతో ధన్యవాదాలు. కేవలం మేము ఇచ్చిన దానికి ఆరు వందల రూపాయలు మాత్రమే, మూడు రోజులకి ఆరు వందల రూపాయలు మాత్రమే మేము ఇచ్చాము. సో ఇట్లాంటి గురువుకు మాకు ఎంతో అవసరం, ఈ ప్రపంచానికి ఎంతో అవసరం. ఈయనని ప్రభుత్వాలు గుర్తించాలని కోరుతున్నాం. ధన్యవాదాలు సార్.
చూశారండి, ఈ పచ్చకామర్లు నీటి కాలుష్యం వల్ల వస్తాయి. ఇకనైనా మేలుకొని నీటిని వేడి చేసి చల్లార్చి మీరు మీరు త్రాగండి, ఆరోగ్యంగా ఉండండి.